మందికి పిల్లలు లేరో నాకు తెలియదు, వాళ్ళందరూ నా దృష్టిలో దేవతలతో సమానం. అనాథల్ని పోషించండి, అనాథల్ని పోషించండి, అనాథల్ని పోషించండి. పిల్లలు లేరని బాధపడకండి. ఏమిటో ఇంత సంసారం చేసాం, ఇన్ని డబ్బులు ఉన్నాయి, తినేవాళ్ళు లేరు. ఎందుకమ్మా అడ్డమైన నక్కలు కుక్కలు వచ్చి తినాలా? బోళ్ళు అనాథ శరణాలయాలు ఉన్నాయి, ఎవరు పోషించేవాళ్ళు లేరు. పైగా సాంఘిక సంక్షేమ హాస్టల్స్ అని ఉంటాయి, గమనించండి. ప్రభుత్వం ఎన్నింటికి ఎన్ని నిధులు కేటాయిస్తుందండి, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు వాళ్ళకి మాత్రం? వాళ్ళకి దుప్పట్లు లేవమ్మా. ఈవేళ ఈవేళ వేసవకాలం కాబట్టి తెలియదు పాపం, ఎక్కడో పడుకుంటారు. రేపు చలికాలం వస్తే చచ్చిపోతారండి నిజంగా. అటువంటి సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి నేను దండం పెట్టి కోరుతున్నా, ఒక హాస్టల్లో ఇద్దరు పిల్లల్ని మీరు దత్తత తీసుకుని చేయండి అమ్మా, దత్తత తీసుకుని చేయండి, వాళ్ళకి కావలసిన సౌకర్యాలు కల్పించండి. ఇద్దరు పిల్లలకి భోజనానికి బట్టణ బట్టలకి అయ్యే ఖర్చు అంతా నేను భరిస్తాను అని చెప్పండి. మీకు ఇద్దరు పిల్లలు మీకు ఉన్నట్టే లెక్క. దానివల్ల సమస్త సద్గతులు కలుగుతాయి.